సూర్యుడు ఉదయించిన తర్వాత ఎలా అస్తమిస్తాడో అలానే ఈ లోకంలో జన్మించిన మనం ఖచ్చితంగా చనిపోతాం. ఈ భూమి మీద అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే వాళ్ళు ఏదో ఒక రోజు చనిపోతారన్న నిజం. కానీ వారిలో కొంతమంది ఈ నిజాన్ని అంగీకరించలేకపోతారు. మీరందరూ చూసే ఉంటారు, హిందూ ధర్మంలో చనిపోయిన తర్వాత శంఖాలు ఊదుతూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా రాత్రిపూట చనిపోతే వారి దహన సంస్కారాలు తర్వాత రోజు ఉదయాన నిర్వహిస్తారు. అలానే రాత్రి ఎవరైనా చనిపోతే వారి శవాన్ని ఒంటరిగా వదలరు. శవాన్ని ఎందుకని ఒంటరిగా వదలరనే ప్రశ్నకు సమాధానం మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే ఈ వీడియోలో ఈ ప్రశ్నకి సమాధానం మీకు చెప్తాను. దీని గురించి గరుడ పురాణంలో కూడా క్లియర్గా చెప్పబడింది. సుఖదుఖాలను మరియు నొప్పిని స్పర్శించగలిగేది కేవలం మన శరీరం మాత్రమే. ఆత్మలకి ఏ నొప్పి తెలియదు. అవి ఒక శరీరం నుంచి ఇంకొక శరీరంలోకి వెళ్తూ ఉంటాయి. కానీ ఈ వీడియోలో నేను చెప్పిన విషయం తెలుసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మన ధర్మగ్రంథాలలో ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు ఏ అనుభూతులు చెందుతుందో క్లియర్గా చెప్పబడింది. ఈ రోజు మన వీడియోలో అలాంటి 7 అనుభూతుల గురించి మీకు తెలియజేస్తాను. మన ఆత్మ ఆ అనుభూతులను మనం చనిపోయిన తర్వాత కొన్ని గంటల వరకు స్పర్శించగలుగుతుంది. వీటి గురించి తెలుసుకోవడానికి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గరుడ పురాణంలో చెప్పిన విషయాలను తెలుసుకుందాం పదండి. శవాన్ని రాత్రి ఎందుకు ఒంటరిగా ఉంచరు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు అసలు ఎలాంటి పరిస్థితులలో శవానికి అంతిమ సంస్కారాలు నిర్వహించరు, ఎందుకు కొంత సమయం వరకు వేచి ఉంటారు అనే వాటి గురించి చెప్తాను. హిందూ ధర్మంలో ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే ఆ శవాన్ని రాత్రంతా ఇంటి దగ్గరే ఉంచుతారు. ఆ తర్వాత రోజు ఆ శవానికి దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఇదే కాకుండా ఎవరైనా పంచక సమయాన చనిపోతే వాళ్ళ శవాన్ని కూడా కొంత సమయం వరకు ఇంటి దగ్గర ఉంచుతారు. ఎప్పుడైతే పంచక సమయం ముగుస్తుందో ఆ తర్వాత దహన సంస్కారాలు నిర్వహిస్తారు. గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం సూర్యాస్తమయం తర్వాత పంచ సమయంలో ఎవరైనా దాన సంస్కారాలు నిర్వహిస్తే వాళ్ళకి మోక్షం ప్రాప్తించదని చెప్పబడింది. అందుకనే ఎవరైనా రాత్రి చనిపోతే దాన సంస్కారాలు నిర్వహించకుండా శవాన్ని ఇంటి దగ్గరే ఉంచుతారు. ఉదయం వరకు వేచి ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో శవాన్ని ఒక్క క్షణం కూడా ఒంటరిగా వదలరు. ఎవరో ఒక వ్యక్తి అయినా ఎల్లప్పుడూ శవం దగ్గరే కాపలా ఉంటారు. శవాన్ని ఒంటరిగా వదలకపోవడానికి కారణం ఏంటంటే, ఒకవేళ శవాన్ని ఒంటరిగా వదిలేస్తే ఏదైనా కుక్క, పిల్లి లాంటి జంతువులు వచ్చి శవాన్ని తింటాయని ఇలా చేస్తారు. అలానే గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వారి ఆత్మ యమలోకంలోకి ప్రవేశించడానికి ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో పాటు శవాన్ని ఒంటరిగా వదిలేస్తే దాన్నుంచి దుర్వాసన వస్తుందని కూడా భావిస్తారు. అందుకనే శవం దగ్గర ఎవరో ఒక వ్యక్తి అయినా ఉండాలని భావిస్తారు. దీనితో పాటు శవం చుట్టూ నలువైపులా అగరబత్తులు కూడా ఉంచుతారు. దీని ద్వారా శవం నుంచి వెలువడే దుర్వాసన తగ్గిపోతుంది. garuda puranam ప్రకారం విష్ణు భగవానుడు Garuda అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఇలా అంటాడు: పక్షిరాజా, ఈ పరిస్థితులతో పాటు ఎవరైనా చనిపోతే వారి సంతానం ఇంటి దగ్గర లేకపోతే అలాంటి పరిస్థితుల్లో కూడా శవాన్ని ఇంటి దగ్గర ఉంచుకోవచ్చని చెప్తాడు. ఇలా చెప్పడానికి కారణమేంటంటే చనిపోయిన వ్యక్తి కొడుకు కానీ కూతురు కానీ వచ్చి చివరి చూపు చూడాలని ఇలా చేస్తారు. లేకపోతే ఆత్మకు శాంతి చేకూరకుండా ఈ ప్రపంచంలోనే తిరుగుతూ ఉంటుంది. దీంతో పాటు విష్ణు భగవానుడు ఏమంటాడంటే, ఒకవేళ ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే వారి అంతిమ సంస్కారాలు ఆ రోజు నిర్వహిస్తే చనిపోయిన వ్యక్తి ఆత్మ అసుర, దానవ, రాక్షసుల రాజ్యంలో జన్మిస్తుందని చెప్తాడు. అక్కడ ఆత్మకి చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఈ కారణం చేతనే హిందూ ధర్మంలో రాత్రిపూట దాన సంస్కారాలు చేయడం నిషేధించబడింది. దీంతో పాటు రాత్రిపూట శవాన్ని ఒంటరిగా వదిలేస్తే ఆ శవం యొక్క శరీరంలో చుట్టుపక్కల తిరుగుతున్న దుష్టశక్తులు కూడా ప్రవేశించే అవకాశం ఉంటుంది. దీనివలన చనిపోయిన వ్యక్తి, అతని కుటుంబం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో పాటు చనిపోయిన వారి ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుందని, తన కుటుంబంలోని వాళ్ళను చూస్తూ ఉంటుందని కూడా చెప్పాడు. ఒక మనిషి చనిపోయిన తర్వాత తన ఆత్మ శరీరం నుంచి విడుదలవుతుంది. దీనివల్ల ఆ శరీరంలోకి ఎన్నో దుష్టాత్మలు ప్రవేశించాలని చూస్తాయి. ఈ కారణం చేతనే రాత్రిపూట శవాన్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా ఎవరో ఒకరు శవం దగ్గర ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు ఎలాంటి అనుభూతులు చెందుతుందో తెలుసుకుందాం. మన ధర్మగ్రంథాలలో మరియు పురాణాలలో ఆత్మ మన శరీరాన్ని వీడినప్పుడు ఎలాంటి అనుభూతులు చెందుతుందో క్లియర్గా చెప్పబడింది. వాటిలో మొదటిది అపస్మారక స్థితి. చనిపోయిన శరీరం నుంచి ఆత్మ విడుదలైన కొంత సమయం తర్వాత ఆత్మ కొంతసేపు అపస్మారక స్థితిలో ఉంటుంది. కొంతసేపటి వరకు దానికి తన శరీరం నుంచి విడుదలైనట్టు తెలియదు. ఆ సమయంలో ఆత్మ ఎలా అనుభూతి చెందుతుందంటే, ఒక మనిషి కఠినంగా శ్రమించి గాఢ నిద్రలో ఉన్నట్టుగా అనుభూతిని చెందుతుంది. కొంత సమయం తర్వాత ఆత్మ స్పృహలోకి వస్తుంది. అప్పుడు ఆ ఆత్మకి తను చనిపోయిన విషయం తెలుస్తుంది. ఆ తర్వాత తన ప్రతిక్రియలకు సిద్ధమవుతుంది. రెండవది సాధారణ ప్రవర్తన. ఒక ఆత్మ తన శరీరం నుంచి విడుదలై స్పృహలోకి వచ్చిన తర్వాత కొంత సమయం వరకు సాధారణ మనుషుల్లాగా ప్రవర్తిస్తుంది. ఆత్మ తన శరీరాన్ని వీడినట్టు కనిపెట్టలేదు. కొంత సమయం తర్వాత నిజాన్ని గ్రహిస్తుంది. ఆ తర్వాత ఇంకొక కొత్త శరీరంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. మూడవది అశాంతి మరియు కష్టాలు. ఫ్రెండ్స్, నేను మీకు చెప్పిన విధంగా ఆత్మ తన శరీరాన్ని వీడినట్టు కొంత సమయం తర్వాతే గుర్తిస్తుంది. శరీరంలో తన పాత్ర ముగిసినట్టు కొంత సమయం తర్వాత గ్రహిస్తుంది. ఆ తర్వాత తన శవం చుట్టుపక్కల ఉన్న తన కుటుంబీకులకు కేకలు వేస్తూ పిలుస్తుంది. వాళ్ళ వరకు తన మాటలు వెళ్లేలా ప్రయత్నిస్తుంది. కాని ఎవరికీ కూడా ఆత్మ మాటలు వినబడవు. ఇవన్నీ గుర్తించిన ఆత్మ అశాంతితో దుఃఖిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తన మాటలను ఎవరు వినరని అయోమయంలో పడిపోతుంది. అప్పుడు ఆత్మ మాటలను, చేసే శబ్దాలను ఏ మనిషి కూడా వినలేరు. ఇక నాలుగవది సంచారం ఆగిపోవడం. ఆత్మ చాలా సంవత్సరాల వరకు శరీరంలో ఉండడం వలన తన శరీరాన్ని చూసి దుఃఖిస్తుంది. తన ప్రియమైన మనుషులతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆత్మలో చేసే అన్ని ప్రయత్నాలు విఫలమవుతాయి. ఐదవది ఆత్మ తన శరీరానికి తిరిగి ప్రవేశించే ప్రయత్నం. ఇది గరుడ పురాణంలో కూడా చెప్పబడింది. ఆత్మ చనిపోయిన తర్వాత విడుదలైనప్పుడు తిరిగి తన శరీరంలోకి వెళ్లాలని ప్రయత్నిస్తుంది. అప్పటికే యమదూతలు ఆత్మను యమలోకంలోకి తీసుకువెళ్లడానికి వచ్చి ఉంటారు. వాళ్ళు ఆత్మ చేసే ప్రయత్నాలను ఆపుతారు. కొంత సమయం తర్వాత ఆత్మ నిజాన్ని స్వీకరిస్తుంది. తను వెళ్లాల్సిన సమయం వచ్చిందని అంగీకరిస్తుంది. ఇప్పుడది ఏమీ చేయలేదు. ఇది తన చర్యలకు సంకెళ్లు వేస్తుంది. ఈ కారణం చేత అది లోకాన్ని విడిచి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. 6. బాధపడడం. ఫ్రెండ్స్, ఆత్మ ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు చాలా బాధ కలుగుతుంది. కానీ అన్నిటికంటే తన కుటుంబీకులు ఏడవడం చూసి ఆత్మకు చాలా బాధ కలుగుతుంది. ఆ సమయంలో తన జీవితంలో చేసిన మంచి పనులు మరియు చెడ్డ పనులు అన్నీ గుర్తొస్తాయి. కానీ ఆ సమయంలో తనను తీసుకువెళ్లడానికి వచ్చిన యమదూతలు వేచి చూస్తూ ఉంటారు. వాళ్ళు భయంకరమైన గొంతుతో ఇక్కడ నుంచి వెళ్లాల్సిన సమయం వచ్చిందని చెప్తారు. ఆత్మ తన జీవితంలో చేసిన పనులను బట్టి యమదూతలు ఆత్మను తీసుకుని యమలోకానికి వెళ్తారు. 7. కర్మ మరియు పునర్జన్మ. ఆత్మ చివరి వరకు తన ప్రపంచాన్ని చూస్తూ ఎలాంటి లోకానికి వెళ్తుందంటే అక్కడ సూర్యుడు వెలుగు ఉండదు, చంద్రుడి వెన్నెలా ఉండదు. ఆ లోకంలో నలువైపులా చీకటే ఉంటుంది. ఈ మార్గంలో ఆత్మకి కొంత సమయం విశ్రాంతి లభిస్తుంది. కొన్ని ఆత్మలు తాము చేసిన మంచి పనులకు వెంటనే జన్మిస్తాయి. కొన్ని ఆత్మలు దీర్ఘకాలిక విరామం తీసుకున్న తర్వాత భూమిపై మళ్లీ జన్మిస్తాయి. ఫ్రెండ్స్, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎలా అనుభూతి చెందుతుందో మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. మీకు ఇంకేమైనా ప్రశ్నలు మిగిలి ఉంటే మాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Jai Hind.